New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, నేను మీ స్వప్న. భారతీయులకి, ముఖ్యంగా ఆడవారికి బంగారానికి ఎంతో అనుబంధం ఉంది. ఏ పండగ వచ్చినా కూడా బంగారం వైపే అందరి చూపు ఉంటుంది. ఇప్పుడు మనకి ధనత్రయోదశి అలానే దివాళీ సందర్భంగా ఈ బంగారం రేట్లు చూస్తే ఆకాశాన్నే అంటుతున్నాయి. సో బంగారు కొనుగోలు అనేది ప్రభావం ఎలా ఉంటుంది సార్, ఒకసారి తెలియజేయండి మన ప్రేక్షకులకి.
మనకి బంగారం ధరలు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటాయి కానండి, కానీ ఇప్పుడు 2023 నుండి డ్రాస్టిక్గా పెరగటం 2 సంవత్సరాల నుండి మనం చూస్తున్నాం. అసలు 1,00,000 రూపాయలు బంగారము వస్తుంది అని 40,000, 50,000, 60,000కి వెళ్ళినప్పుడు కూడా 1 lakh touch చేస్తుంది అని అంటే ఎవరు నమ్మలా. తులం బంగారం 1,00,000 రూపాయలు ఏంటి, ఇంపాసిబుల్ అది ఇది అని అన్నారు. కానీ 2 ఇయర్స్లోనే డ్రాస్టిక్గా అంటే నేషనల్గా ఇంటర్నేషనల్గా ఎన్నో పరిణామాలు జరగటం, ఆ ఎఫెక్ట్ అంతా బంగారం మీద పడటం అనేది జరుగుతుంది. ఇది నెంబర్ 1, పాయింట్ నెంబర్ 1. ఇక 40% ఎగ్దమ్ అంటే 2023లో 40% ఇమీడియట్గా హైక్ అయిపోవటం అనేది అందరిని ఆశ్చర్యపరిచింది. చాలామంది కొంతమంది ఎక్స్పర్ట్స్ ప్రిడిక్ట్ చేసినట్టుగా 2023లో 1,00,000 దాటేసింది. 1 lakh దాటేసరికి అందరికీ అప్పుడు అలర్ట్ అయ్యారు. 80,000 90,000 వరకు వచ్చినప్పుడు కూడా ఎవరికి అంత ఓకేలే తగ్గుతుంది, చాలామంది ప్రిడిక్ట్ చేశారు తగ్గిపోతుంది, పెరుగుట విరుగుట కొరకే, ఇలాంటి అవుట్డేటెడ్ సామెతలు అవి కూడా చెప్పారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు కావాలంటే ఐఎస్ఐ మార్క్ వేసుకోండి, బంగారం ధరలు మాత్రం కంట్రోల్ అవుతాయేమో కానీ తగ్గవు. ఏదైనా వస్తువు ఇప్పటి వరకు మనకి ఏదైనా తగ్గిందా ఒకసారి ఆలోచించండి. అది వెండి కానీ లేకపోతే ఇంకోటి కానీ పెరిగింది, స్టేబుల్ అయింది కానీ తగ్గిందా? 10,000 బంగారం ఉన్నప్పుడు కూడా 20,000కి అయింది కానీ 20,000 నుండి 10,000కి వచ్చిందా? రాలేదు కదా. ఒక చోట మాత్రం 30,000 దగ్గర 40,000 దగ్గర మాత్రం స్టాగ్నేట్ అయింది, స్టాండ్ అయింది, అక్కడ స్టాండ్ బై తీసుకుంది. అయితే
కొంతమంది ఆ మధ్య అయితే 75 కూడా వస్తుంది అన్నట్లు కూడా ప్రెడిక్ట్ చేశారు. కానీ ఇంక ఇప్పుడు 1,00,000 దాటేసి ఇప్పుడు అయితే ప్రెసెంట్ డైలీ మనం వేరియేషన్ లో 1000 రూపాయల దాకా చూస్తున్నాము.
1,00,000 దాటుతుంది. డైలీ వేరియేషన్ అండి. వేరియేషన్ గురించి చెప్పేశారు కాబట్టి 24 carats 10 grams gold నిన్న అంటే ఒక్కరోజు వేరియేషను
అంటే ఇవాళ 14వ తారీఖు మేము వీడియో చేసేది
13వ తారీఖు ఎంత ఉందంటే 1,27,820 రూపాయలు ఉంటే, ఈరోజు ఇందాక ఒక 1 అవర్ బ్యాక్ మేము చూసింది ఏంటి, 1,28,900 అంటే 1,100 రూపాయల వేరియేషన్ ఉంది దాదాపుగా. అంటే ఎవ్రీ డే 1,100 ఉందంటే నెలకెంత 30,000.
అవును,
అంటే 1 మంత్లో 30,000 ఇట్లా పెరుగుతూ పోతే ఏంటి పరిస్థితి? మనం లాస్ట్ వీక్కి ఈ వీక్కి కూడా 6,000 7,000 డిఫరెన్స్ అనేది వచ్చేసింది. ఎందుకు అంటే ఇంతకుముందు బంగారం బంగారమే, ఆల్వేస్ గోల్డ్ is gold.
ఎందుకు ఇప్పుడే దానికి టేక్ ఆఫ్ అయింది, రెక్కలు వచ్చేసాయి అని అనటానికి ఏంటంటే, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా రాజకీయ అనిశ్చితి. ఇంకా దాని గురించి ఆ అనిశ్చితికి దీనికి సంబంధం ఏంటి అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. స్టాక్ మార్కెట్లో మనకి ఒక చోట ఒకటి జరుగుతుంది, లేకపోతే మనకి ఇజ్రాయెల్ దగ్గర యుద్ధం జరుగుతుంది, లేకపోతే రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం జరుగుతుంది అని అంటే కొన్ని స్టాక్ ఎలా కూలిపోతాయో దానికి ఎన్నో రకాల వేరే అంటే రిలేటెడ్ థింగ్స్ చాలా ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ మీద ఆ యుద్ధం తాలూకా పరిణామాలు కావచ్చు, మనకు అక్కడ ట్యాక్సేషన్ కావచ్చు. ఇప్పుడు అమెరికా కూడా మనకు కూడా అంతే కదా.
అవును.
ఇప్పుడు ట్రంప్ రాగానే ఇమీడియట్గా మనకి పన్నులు ఇది పెరగగానే మనకి మెడిసిన్స్ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసే విధి విధానాల్లో కొన్ని మార్పులు చేర్పులు వచ్చాయి. అలాగే ట్యాక్సేషన్ వల్ల మనకి కొన్ని షేర్స్ పడిపోయాయి. మనం చూస్తుంటాం ట్రంప్ చర్యల వల్ల స్టాక్ మార్కెట్ కుదేలు అని చెప్పి పేపర్ హెడ్లైన్స్లో ఉంటాయి.
అవును.
వాటి విశ్లేషణ అనేది మనం ఇంకెప్పుడన్నా మళ్ళీ డీప్గా చేసుకుందాము.
క్లియర్‌గా చెప్పుకుందాం.
ఓవరాల్గా మీకు బంగారం గురించి మాట్లాడుతున్నా కాబట్టి అంతర్జాతీయ జాతీయ పరిణామాలతోటి తగ్గుతుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే,
అంటే ఎప్పుడు సార్ మేము అంటే ఈ దివాళీకి కానీ, జనరల్‌గా ధనత్రయోదశికి కానీ ఎక్కువ మంది కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారం కొంటే అదృష్టంగా కూడా భావిస్తుంటారు.
అవును,
సో, ఈ నేపథ్యంలో ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉందంటారా?
లేదండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ చేతుల్లో అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది కూరగాయల మార్కెట్ లాగా ఉండదన్నమాట. గోల్డ్ ఏంటి, ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ అది.
హ్మ్. అవును.
అక్కడి నుంచి మనకి ఎంత వస్తుంది? ఇప్పుడు ఔన్స్ బంగారం $3000 ఒక కొద్ది రోజుల కిందట, ఇప్పుడు అది కూడా దాటిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక ఔన్స్ అంటే మనకి ఎంత, దగ్గర దగ్గర 2025 నాటికి ఔన్స్ ధర $3000 వచ్చేసిందని అంటే మామూలు విషయం కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక రెండో పాయింట్ ఏంటంటే అండి, బాండ్స్ మీద, షేర్ మార్కెట్ మీద, మ్యూచువల్ ఫండ్స్ మీద పెట్టేవాళ్ళు కూడా ఇప్పుడు బంగారం మీద పెట్టడానికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏంటి, రియల్ ఎస్టేట్ ఉండేది 2 years బ్యాక్ వరకు.
హ్మ్.
మనకి బాగా అబ్జర్వ్ చేస్తే అందరూ ఏదైనా కొంచెం డబ్బులుంటే లేదా ఒక 50 లక్షలు 20 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయడం, స్థలాలు కానీ అవి కానీ తీసుకోవటం, ఓ 10-15 సంవత్సరాలు మీరు వెయిట్ చేయాలని తీసుకున్న కస్టమర్స్ కూడా చెప్పటం, మేడం 3 సంవత్సరాల తర్వాత చూడండి, లేకపోతే 2 ఏళ్ల తర్వాత మీరు చూడండి, మీరు కొన్న భూమి ప్లాట్ ధర ఎంత పెరుగుతుందో చూడండి అని మనం వింటూ ఉంటాం అక్కడున్న సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ద్వారా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఇప్పుడు జనాలకి పేషెన్సీ అనేది ఎక్కువ లేదు. 2-3 సంవత్సరాలు కాదు, మాకు 20 రోజుల్లో 30 రోజుల లోపల మాకు డబల్ అవుతుంది, 6 నెలల్లో మేము పెట్టిన పెట్టుబడి 2 లక్షల పెట్టుబడి బంగారం మీద 4 లక్షలు అవుతుంది అని అంటే అటువైపే మొగ్గు చూపుతున్నారు.
హ్మ్. హ్మ్. అవుతుంది. హ్మ్. అదే. అవును.
అంటే యాజ్ ఆఫ్ now ఈ రోజుకి ఇంత ఉంది, 1,30,000 దాకా ఉంది కదా.
హ్మ్. అవును.
ఇది త్వరలోనే 6 నెలల లోపలే 2 లక్షలు టచ్ అవ్వడం ఖాయం అని చెప్పి ఇంటర్నేషనల్ మార్కెట్ వైజ్గా చెప్తున్నారు.
అదే.
ఎందుకనంటే చైనా ఇంకొక ముఖ్యమైన విషయం, బాగా పెరిగిపోవడానికి కారణాలు అనుకుంటున్నాం కదా మనం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇన్వెస్టర్స్ ఎక్కువ రావడం, ఇన్వెస్ట్ ఎక్కువ తీసుకోవడం, బంగారం కొనుగోళ్ళు ఎక్కువ ఉంటే, మన చిన్నప్పుడు సైన్స్ స్టూడెంట్ అయినా ఎవరైనా మనకి 10th క్లాస్లో కూడా ఒక చిన్నది ఉంటుంది, డిమాండ్ ఉంటే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
వస్తువుకి ఆటోమేటిక్గా దాని వాల్యూ పెరుగుతుంది.
ఆటోమేటిక్‌గా రేట్ పెరుగుతుంది.
సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ. ఎక్కువ మంది అంటే సామాన్యులు కూడా మిగతా వాటి మీద, మ్యూచువల్ ఫండ్స్ మీద, స్టాక్స్ మీద కాకుండా ఇన్ జనరల్గా గోల్డ్ మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టడంతో అమాంతంగా డిమాండ్ అనేది పెరుగుతుంది. అంటే బంగారం నిల్వలు అనేది సొంతంగా చేసుకుంటున్నారు.
అదే. ఓకే.
ఇది ఒక కారణం. రెండోది, చైనా లాంటి దేశాలు, చైనా ఎక్కువ మనది ఇండియా వాళ్ళండి వాడేది, తర్వాత చైనా, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా కంట్రీస్ కొన్ని, ఆ తర్వాత ఎక్కడో అమెరికా.
అవును.
అమెరికా వాళ్ళకి గోల్డ్ మీద అంత పెద్ద, సిటిజన్స్కి నేను అనేది, అంటే తీసుకొని బ్యాంక్స్ లోపల అక్కడ ఉన్న సెంట్రల్ బ్యాంక్స్ పెట్టుకుంటాయి, కానీ వాటికి అక్కడ ఉన్న పౌరులకి మాత్రం గోల్డ్ మీద అంత పెద్ద మమకారం అట్లా ఏం ఉండదు.
ఓకే. అంతే. అవును. అంటే మనలాగా ఆర్నమెంట్స్ కాకుండా వాళ్ళందరూ ఏందంటే అదొక ఇన్వెస్ట్‌మెంట్ కింద మాత్రమే చూస్తారు.
ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంటారు. మేబీ అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఒక ఇన్వెస్ట్మెంట్ మీద తీసుకుందాం మనం, కొన్ని సమ్ గోల్డ్ కాయిన్స్ ఉన్నాయంటే, ఇవాళ రేపు అన్నీ వర్చువలే కదా, అన్నీ వర్చువల్ కాయిన్సే కాబట్టి ఆ కాయిన్స్ కొనిపెట్టుకుంటారు.
అవును. అంతే.
ఇది ఒక రీజన్. 4000 టన్నులు ఎగ్దమ్ తీసేసుకుంది చైనా కొనేయటం.
ఓకే. ఆ!
దాంతో ఎందుకు అంటే 4000 టన్స్ ఎలా తీసుకుంది అనేది ఒక పాయింట్.
దేనికి సార్ అసలు?
మనకి జనరల్గా మన ఇండియాలో కూడా ఆ ఉత్పత్తి అనేది చాలా తక్కువ. కేజీఎఫ్ తర్వాత క్లోజ్ అయిన తర్వాత కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ ఇండియాలో ఉత్పత్తి సామర్థ్యం అంటే ప్రొడక్టివిటీ ఆఫ్ గోల్డ్ అనేది చాలా తగ్గిపోయింది.
ఓకే.
సో ఈ నేపథ్యంలో ఓన్లీ బాండ్స్కి, స్టాక్ మార్కెట్లో, బులియన్ మార్కెట్కి మాత్రమే బాగా పరిమితమైంది. అలాగే ఆడవాళ్ళు ఆర్నమెంట్స్ కింద కొనుక్కోవటంతో అది సరిపోయింది.
ఓకే. అవును.
ఎప్పుడైతే ఇది ఇన్వెస్ట్మెంట్గా మారిపోయిందో అది ఎమోషన్ నుండి ఇన్వెస్ట్మెంట్ అయింది.
ఓకే.
ఇంతకుముందు మీరు ఇంట్రోలో ఏం చెప్పారు?
అవును.
విడదీరాని అనుబంధం ఉంది అని చెప్పారు.
అంతే.
అది నిజమే. అది ఎంతవరకు ఉండేది? నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నాకు గోల్డ్ కావాలి, గాజులు చేయించుకోవాలి, అది అలాగే అదేదో ఇన్వెస్ట్మెంట్ కింద అనుకునేవాళ్ళు కాదు, అది ఇష్టంగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఆ ఎమోషన్ అనేది ఇన్వెస్ట్మెంట్ అయింది. తేడా అర్థమైందా మీకు?
అర్థమైంది.
అర్థమయ్యేసరికి డిమాండ్, సప్లై, ఆ సూత్రాలు ఏవో ఉంటాయి కదా.
ఓకే. ఆ!
సో దాని ప్రకారం హై అవుతుంది. దీని ప్రకారమే సెంట్రల్ బ్యాంకు అట్లాంటివి మన ఇండియాలో ఉన్న సెంట్రల్ బ్యాంక్ మాత్రమే కాకుండా ఆల్ ఓవర్ the world వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఉన్న సెంట్రల్ బ్యాంక్స్ కూడా బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయటం మొదలుపెట్టాయి.
ఓకే. ఓకే.
మొదలు పెట్టేసరికి ఏమవుతుంది? సేమ్ స్టాక్ మార్కెట్ థియరీ ఇక్కడ మనం వర్తించుకోవాలి. షేర్స్ ఎలా ఎవరన్నా ఎక్కువగా కొంటుంటే ఎలా పెరుగుతూ ఉంటుందో, సేమ్ అదే విధంగా గోల్డ్ కూడా కొంటున్న కొద్దీ దాని వాల్యూ ఎక్కువ పెరుగుతూ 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 పోతుంది.
హైప్ అయితే.
కానీ కొంతమంది అనేది ఏంటంటే, బుల్స్ బేర్స్ అంటుంటాం మనం స్టాక్ మార్కెట్లో.
ఆ!
బుల్స్ ఏంటి? ప్రిడిక్ట్ చేస్తూ ఉంటారు, ఇంకా హై, ఇంకా హై, ఇంకా హై. బేర్ ఏంటి? బేర్ మనం ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళని బేర్స్ అని జనరల్గా అంటుంటారు, సరదాగా అనుకుంటుంటారు.
ఓకే. అదే.
అది ఎప్పుడు నిరాశవాదులు అనమాట. ఏ పోతుంది అది, తగ్గిపోద్ది, తగ్గిపోయినప్పుడు చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి పెరిగిన రేట్ ఏదన్నా తగ్గిందా? ఒక్క టమాటాలు తప్ప మీరు చెప్పండి, ఏదైనా ఏ లోహాలైనా సరే, ఇంకోటైనా సరే, రిఫ్రిజిరేటర్లు అయినా సరే, సెల్ ఫోన్స్ అయినా సరే పెరిగాయే కానీ మనకి తగ్గిన దాఖలాలు ఏదన్నా ఉన్నాయా?
<chuckles> అదే. లేదు. లేదు.
ఏదీ లేదు. కాబట్టి ఇది పెరగదు.
ఓకే.
ఇంకోటండి, ఒక ఇన్ఫ్లేషన్ తట్టుకోగలిగే శక్తి గోల్డ్కి ఉంటుంది.
ఓకే.
ఎలా అంటే మన చిన్నప్పుడు మన సాంప్రదాయాల్లో కూడా మన పెద్దలు చెప్తుండేవాళ్ళు, నువ్వు చిన్న వీసమెత్తు బంగారం అయినా ఉండాలి. ఆ వీసమెత్తు బంగారం అయినా ఎందుకు ఉండాలి అని అంటే మీకు అది ఒక్క దొంగతనం చేస్తారేమో అనే భయం తప్ప గోల్డ్ వాల్యూ ఎప్పుడూ తరగదు, తగ్గదు.
అవును.
అవునా?
అవును.
అది ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి, ఎందుకంటే అరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు.
అదే.
మీరు అది పెరిగేదే కానీ తగ్గేది కాదు. అది తీసుకెళ్ళి ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు వెళ్ళి తీసుకెళ్ళి మీరు ఇది చేసినా కూడా మీరు ఎన్కాష్ చేసుకోవచ్చు, ఇమ్మీడియట్గా ఎన్కాష్ చేసుకోవచ్చు దాని మీద.
లోన్ తీసుకోవచ్చు. అవును. అవును.
ఈ అన్ని కారణాల వల్ల గోల్డ్ పెరుగుతుందండి. త్వరలో 2 లక్షలైనా కూడా ఆశ్చర్యం అనేది లేదు.
ఆశ్చర్యం లేదు.
సో ఇవి నాకు తెలిసిన రీజన్స్.
ఓకే.
ఇంకేదన్నా ఉంటే మన వాళ్ళు మన ఆడియన్స్ ఇంకేమన్నా రీజన్స్ ఉన్నా కూడా వాటిని చెప్తే డెఫినెట్గా మనం దాని మీద కూడా మంచి.
అంతే, తప్పకుండా మీరు కూడా ఇన్పుట్స్ ఇవ్వచ్చు కామెంట్ సెక్షన్లో. Thank you.